హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లేట్స్ తోటి 8 రకాల టిప్స్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఎప్పుడూ చూడని, ఎక్కడా వినని 8 రకాల టిప్స్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ట్యాబ్లేట్స్ ఎక్స్పైర్ అయిపోయినాయని పడేస్తూ ఉంటాం కదా, వాటిని పడేయకుండా ఈ వీడియో అయితే చూడండి, ఖచ్చితంగా షాక్ అవుతారండి. పనికిరాని వాటితోటి కూడా ఎన్ని ఉపయోగాలని ఖచ్చితంగా షాక్ అవుతారు. అలాగే వీడియో చివరిదాకా చూసిన తర్వాత మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. అదేనండి, చిన్న కప్పు కానీ చిన్న బౌల్ కానీ తీసుకోండి. దాంట్లో ఒక 2 ట్యాబ్లెట్స్ని అయితే వేసేసేయండి. వేసేసి బాగా దంచండి. ఇది మెత్తగా పొడి చేయండి. ఇది మెత్తగా పొడి చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఈ విధంగా మెత్తగా బాగా పొడి పొడిగా అయ్యేటట్టుగా చేయాలన్నమాట. మన ఇంట్లో అన్నం ఉంటుంది కదండి, రాత్రి మిగిలినది కానీ లేదంటే ఉదయాన్నైనా సరే ఈ విధంగా అన్నంలో ఈ పొడిని అయితే ట్యాబ్లెట్స్ పొడిని అయితే వేసేసేయండి. వేసేసి బాగా కలపండి ఈ అన్నంలో కలిసేటట్టుగా ఈ పొడి. ఎందుకు అంటారా చెప్తానండి. మనకింట్లో ఎలుకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదండి. ఎక్కువగా సింకు దగ్గర, సింకులో పైపు నుంచి రంధ్రాలు పెట్టుకొని వచ్చేస్తూ ఉంటాయి. స్టవ్ కింద ఎక్కడైనా మూలలకు అలా తిరుగుతూ ఉంటాయి కదండి. మన ఇంట్లో మనకి ఎక్కడెక్కడ ఎలుకలు తిరుగుతాయో మనకు తెలుసు కదా. అలాంటప్పుడు ఇలా ఉండలు చేసేసి, అదేనండి బాల్స్ మాదిరి చేసేసి ఏ ప్లేస్లో అయితే ఎక్కువగా తిరుగుతుంటాయో ఆ ప్లేస్లో అయితే పెట్టేసేయండి. నైట్ తిన్నాయనుకోండి ఉదయానికంతా చనిపోతాయన్నమాట బయటికి వెళ్ళేసి. అలాగే మనకి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, కొద్దిగా జాగ్రత్తగా ఇవి పిల్లలకి తాకకుండా ఉండేటట్టుగా చూడండి, ఉదయాన్నే తీసేసేయండి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దామండి. చూడండి, మన ఇంట్లో ఇలాంటివి ప్లాస్టిక్ ఏదైనా బిర్యానీ తెచ్చుకున్నప్పుడు కానీ లేదంటే
ఉంటాయి కదండి. లేదంటే మనము ఏదైనా స్వీట్స్ తినడానికని ఫంక్షన్లప్పుడు ఇలాంటి కప్పులు అయితే తెచ్చుకుంటాం కదా.
ఒక కప్పునైతే తీసుకోండి. దాంట్లో ఒక 2 ట్యాబ్లెట్స్ని అయితే వేయండి. ఒక్క 2 నిమిషాలు ఆగామనుకోండి, ట్యాబ్లెట్ మొత్తం మెల్ట్ అయిపోతుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అయితే కరిగిపోతుంది. చూడండి, ఈ విధంగా ట్యాబ్లెట్స్ కరిగేంత వరకు వెయిట్ చేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. ఫస్ట్ కరిగిన తర్వాత
వేసేయండి. ట్యాబ్లెట్ కరిగిపోయిన తర్వాత బాగా
బాగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఈ వాటర్ని మనం ఎందుకు యూజ్ చేస్తామంటే, మన ఇంట్లో చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదండి, మనీ ప్లాంట్ కానీ తులసి చెట్టు కానీ లేదంటే
ఏదైనా షో చెట్లు కానీ అలా
ఉంటాయి కదండి,
పురుగు అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట.
అలాగే ఆకులు కూడా ఫ్రెష్గా ఉండవు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, మా ఇంట్లో మనీ ప్లాంట్ అయితే ఇలా పెద్దగా అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆకులంతా ఆకులు కొట్టినట్లుగా అయిపోతుంటాయి అన్నమాట, పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ వాటర్ని కనుక మనం స్ప్రే బాటిల్లో పోసుకొని స్ప్రే చేసినా, లేదంటే ఈ ట్యాబ్లెట్స్ని ఇలా కరిగించేసి మొదల దగ్గర ఆకుల దగ్గర పోసినా కూడా మొక్క అనేది బాగా పెరుగుతుంది. అలాగే పురుగులు అనేది రావు అన్నమాట. డైరెక్ట్గా ట్యాబ్లెట్ వేయడం కంటే ఈ విధంగా వాటర్లు కలిపి వేసినామంటే బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మరొక బౌల్ అయితే తీసుకోండి. ఒక బౌల్ అయితే తీసుకోండి. ఎక్కువగా ఇలా ట్యాబ్లెట్స్ వాడేటప్పుడు యూజ్ అండ్ త్రోవి వాడండి. మనం ఏదైనా స్వీట్స్ కానీ వాటికి తెచ్చుకుంటాం కదండి బయట నుంచి, అలాంటి బౌల్స్ కానీ, లేదంటే బిర్యానీ తెచ్చుకున్నప్పుడు వస్తాయి కదండి ఆ డబ్బాలు కానీ వాడండి. ఇలా ఒక ట్యాబ్లెట్ వేసేసిన తర్వాత దాంట్లోనే సిరప్ అయితే పోయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా సిరప్ అయితే ఒక 4-5 టేబుల్ స్పూన్ల సిరప్ అయితే పోయండి. ఈ ట్యాబ్లెట్ సిరప్ తర్వాత ఒక గ్లాస్ అంతా, టీ గ్లాస్ అంతా వాటర్ అయితే పోయండి. ఇలా వాటర్ కూడా పోసేసి మూడింటిని బాగా కలిపేసేయండి. ట్యాబ్లెట్ తర్వాత సిరప్ తర్వాత వాటర్, ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. ఇది ఎందుకు వాడతాము అని అంటే మన వాష్ బేసిన్లో కానీ లేదంటే సింక్లో కానీ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే బ్యాక్టీరియా అనేది తయారవుతూ ఉంటుంది అనమాట. బ్యాక్టీరియా ఫామ్ కాకుండా, అలాగే సింక్లో బ్యాడ్ స్మెల్ రాకుండా, అలాగే సింక్లో నుండి హోల్స్లో నుంచి ఎలుకలు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉండాలి అని అంటే ఇలా మనము వాటర్ని అయితే స్ప్రే బాటిల్తో కానీ లేదంటే ఇలా హోల్స్లో డైరెక్ట్గా పోసేసేయండి. అలాగే సింక్లో కూడా పోసేసినామనుకోండి బ్యాక్టీరియా ఫామ్ కాకుండా ఉంటుంది. బల్లులు కానీ బొద్దింకలు కానీ లేదంటే చిన్న చిన్న పురుగులు కానీ ఎలుకలు కానీ ఈ హోల్స్లో నుంచి రాకుండా ఉంటాయండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం డేట్ అయిపోయిన టాబ్లెట్స్ అని పడేయకుండా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఐరన్ బాక్స్ వాడుతూ ఉంటాం కదండి. మనం బట్టలు అర్జెంటుగా కావాలంటే ఐరన్ చేసుకుంటూ ఉంటాము. ఇలా ఒక్కొక్కసారి పొరపాటున ఎప్పుడైనా బట్టలు అనేది ఎక్కువ హీట్ ఉన్నప్పుడు కాలిపోతూ దీనికి అతుక్కొని పోతాయన్నమాట. అలాంటప్పుడు దాన్ని మనము గీకి తీయాలి అని అంటే ఐరన్ బాక్స్ అంతా రఫ్గా అయిపోతుంది. అలా కాకుండా ఎలా ఈజీగా తీసేసుకోవాలనేది మీతో షేర్ చేస్తాను. చూడండి, ఫస్ట్ అయితే ఒక ట్యాబ్లెట్ అయితే తీసుకోండి. ఈ విధంగా కలర్ అయితే అంటుంది కదండి ఐరన్ బాక్స్కు, దాన్ని ఈ విధంగా ట్యాబ్లెట్స్ తోటి అనండి. ఈ విధంగా అన్నామనుకోండి ట్యాబ్లెట్ కూడా స్మూత్గా ఉంటుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. దాన్ని పిండి ఇలా అనడం వల్ల ఆ ట్యాబ్లెట్స్ పిండి అనేది దానికి అంటేసి నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. మనం అదే ఏదైనా స్క్రబ్బర్తో అలా రుద్దామనుకోండి ఐరన్ బాక్స్ కూడా రఫ్గా అయిపోతుంది. అందుకోసం అనేసి ఈ విధంగా కనుక చేసామనుకోండి ఐరన్ బాక్స్ అనేది నీట్గా క్లీన్ అవుతుంది, చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇలా మొత్తం నీట్గా పోయిన తర్వాత ఇప్పుడైతే ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే ఒక న్యూస్ పేపర్ కానీ తీసుకొని కొద్దిగా తడి చేసుకొని తూడ్చేసేయండి. ఇంకా ఐరన్ బాక్స్ అనేది కొత్త దానిలా నీట్గా తలతల మెరిసిపోతుంది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం వేస్ట్ అని పడేసే వాటితోటే ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటివి బుక్స్ రెగ్యులర్గా వాడకుండా అప్పుడప్పుడు పక్కన పెట్టేసి అప్పుడప్పుడు వాడుతూ ఉంటాం కదండి. నేనైతే దీంట్లో ఇంపార్టెంట్ అన్నీ రాసి ఉన్నాను. ఇంతకుముందు డిఎస్సి కోచింగ్కి వెళ్ళినప్పుడు దానికి తయారు చేసుకున్న నోట్స్ అన్నమాట. ఇవి మామూలుగా జీకే క్వశ్చన్స్ అన్నీ దీంట్లో ఉన్నాయండి. నేనైతే దీన్ని చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకుంటాను, ఎందుకంటే దీంట్లో చాలా ఉపయోగపడేటివి ఉన్నాయన్నమాట. ఇది మనం అలానే వాడకుండా కొన్ని రోజులు పక్కన పెట్టేసినామనుకోండి, చెదల్లాంటివి పడుతూ ఉంటాయి, అలాగే చిన్న చిన్న పురుగులు కూడా పడుతూ ఉంటాయి అన్నమాట. అలా పట్టకుండా ఉండాలి, నీట్గా ఉండాలి, చెదలు కానీ లేదంటే పేపర్లు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదంటే ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకోండి. పెద్ద ట్యాబ్లెట్ అయితే ఇలా హాఫ్గా తుంచండి. ఈ విధంగా తుంచేసి ఇప్పుడైతే ఈ బుక్లో అయితే పెట్టేసేయండి. అక్కడొకటి అక్కడొకటి ఈ విధంగా పెట్టేసేసి మనము పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులకు ఓపెన్ చేసినా కూడా బొద్దింకలు కానీ లేదంటే చెదలు కానీ పట్టవు. అలాగే నీట్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. చాలా రోజుల వరకు కూడా నోట్స్ అనేది ఎలా ఉందో అలానే ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి కడాయిలు అయితే ఉంటాయి కదండి. చూడండి, ఈ కడాయిల పైన మనం ఈ కడాయిలో రోజు వంట చేయడం వల్ల ఇలా కింద అనేది ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడైతే ఒక 2-3 ట్యాబ్లెట్స్ని అయితే తీసుకోండి. ఈ విధంగా బోర్లింగ్ చేసి, ఇది కూడా బ్లాక్గానే ఉంది కాబట్టి మీకు నీట్గా కనిపించడం లేదండి. చాలా నీట్గా అయిపోతుందండి. ఒకసారి కావాలంటే మీరు ట్రై చేసిన తర్వాతనే నాకు కమెంట్ చేయండి. ఈ విధంగా మనము ట్యాబ్లెట్స్ని అయితే దంచండి. ఈ విధంగా దంచిన తర్వాత ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే వేయండి. వాటర్ వేసేసి మన ఇంట్లో స్క్రబ్బర్ ఉంటుంది కదండి, స్టీల్ స్క్రబ్బరు, మనం గిన్నెలు కడిగే స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ దాంతో కనుక ఈ విధంగా మనము రుద్దినామనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఇది బ్లాక్గా ఉండేందుకు మీకు తెలియడం లేదు. వేరే కలర్ ఉండిందనుకోండి కడాయి, దానిపైన ఇలా నలుపు వచ్చేసినప్పుడు కిందంతా మాడిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం వేస్ట్ అని పడేసే ట్యాబ్లెట్స్ తోటి కూడా ఇన్ని లాభాలా అని ఆశ్చర్యపోతారండి, ఖచ్చితంగా షాక్ అవుతారు. చూడండి ఎంత మురికి అయితే వచ్చేస్తూ ఉందో. ఈ విధంగా ఒక 2 నిమిషాలు రుద్దినామనుకోండి నీట్గా కొత్త దానిలో అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా రుద్దిన తర్వాత కడిగి చూపిస్తాను చూడండి, ఎంత మురికి వచ్చేస్తుందో చూడండి. ఇప్పుడైతే కడిగి చూపిస్తా. ఇలా కడిగేసినామనుకోండి చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఇది కలర్ కాబట్టి కనిపించకుండా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ ఒక చిన్నది బౌల్ అయితే తీసుకోండి, అదేనండి యూజ్ అండ్ త్రోది. తర్వాత ఒక ట్యాబ్లెట్ కానీ లేదంటే ఒక 2 ట్యాబ్లెట్లు కానీ వేసేసేయండి. వేసేసి ఇప్పుడైతే వాటర్ అయితే పోయండి. ఈ విధంగా వాటరు మరీ ఎక్కువగా కాదండి, ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఎంత పోయండి. ఇవి కరిగేంత వరకు వెయిట్ చేయండి. చూడండి ఈ విధంగా.
పోవాలన్నమాట. ఇది ఎందుకు వాడతా
అని అంటే చెప్తానండి. బాగా కరిగిన తర్వాత ఇప్పుడైతే ఈ వాటర్ని చూడండి, ఈ విధంగా తిక్కుగా అయిపోతుంది అనమాట వాటరు. ఈ వాటర్ని ఏం చేయాలంటే మళ్ళీ గుమ్మాలకు ఒక్కొక్కసారి చెదలు అనేది పట్టేసి హోల్ మాదిరి పడతా ఉంటుంది. దాంట్లో చీమలు అలాగే
ఉంటాయన్నమాట. చూడండి, మా గుమ్మం కూడా ఇలానే ఉంది. ఇలా మొత్తం హోల్స్ అంతా పడిపోయిందనమాట. దీంట్లో నుంచి
చిన్న చిన్న పురుగులు అలాగే చీమలు వస్తూ ఉంటాయి. మనం బయట మెట్ల దగ్గర కూర్చున్నా కూడా చీమలు అనేది ఎక్కుతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఇలాంటప్పుడు చెదలు కూడా వస్తాయన్నమాట. అలా రాకుండా ఉండాలి అని అంటే ఈ ట్యాబ్లెట్ కలిపిన వాటర్ని ఈ విధంగా పోసేసేయండి. చూడండి, దాంట్లోకి పోస్తే దిగిపోతుందంటే హోల్స్ అనేది చేసేసాయన్నమాట చీమలు. దాంట్లో నుంచి మట్టిని అంతా తెచ్చి బయటికి వేస్తూ ఉంటాయి. అందుకోసం అనేసి ఇలా కనుక మనం అప్పుడప్పుడు వీక్లీలో వన్స్ కానీ 10 డేస్కి ఒకసారి కానీ వేసామనుకోండి, వీటికి ఉండే మందు వల్ల ఇవి అస్సలు చీమలు అనేది ఉండవు అన్నమాట. దీంట్లో నుంచి పారిపోతాయి, చెదలు అయితే అస్సలు లేకుండా పోతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, ఇలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ని అయితే ఒకటి కానీ లేదంటే రెండు కానీ తీసుకోండి. దాంట్లో వాటర్ అయితే పోయండి. ఈ విధంగా ఇది గిన్నెలో వేసేసి వాటర్ అయితే పోసేసి ఇప్పుడు ఈ వాటర్లోనే మన ఇంట్లో గ్యాస్ బర్నర్లు ఉంటాయి కదండి, అవి చూడండి ఈ విధంగా నల్లగా అయిపోయి మసి మసిగా అయిపోయాయి అన్నమాట. అలాంటప్పుడు దీనిని క్లీన్ చేయాలి అని అంటే ఈ విధంగా అయితే ట్యాబ్లెట్ అయితే వాటర్లో వేసేసి వాటర్లో ట్యాబ్లెట్ కరిగిన తర్వాత ఈ బర్నర్స్ని అయితే వేసేసేయండి. ఇవి మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలంటే అలానే పెట్టేసినాం అనుకోండి, రిపేర్లు వస్తూ ఉంటాయి, గ్యాస్ అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది, మంట అనేది సరిగ్గా రాదనమాట. ఇలా వేసేసిన తర్వాత దాంట్లోనే కొద్దిగా లిక్విడ్ అయితే వేసేసేయండి. మీరు ఏ లిక్విడ్ వాడితే ఆ లిక్విడ్ అయితే వేసేసేయండి. వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి వాటర్ మొత్తం కలర్ ఎలా చేంజ్ అయిపోయాయో, మురికి మొత్తం నీట్గా పోతుందన్నమాట. మనం బ్రష్తో రుద్దక ముందే ఈ ట్యాబ్లెట్స్ తర్వాత మనము లిక్విడ్ వేసాం కదా, దానివల్ల మురికి అనేది నీట్గా పోతుంది. ఈ విధంగా బాగా బ్రష్తో రుద్దిన తర్వాత చూడండి, రుద్దుతూ ఉంటేనే ఎలా వస్తుందో మురికి అనేది మనకి బాగా తెలిసిపోతుంది అనమాట. మనకి దాంట్లో నుంచి మొత్తం ఆ హోల్స్లో నుంచి ఆ చుట్టుపక్కల మొత్తం మురికి అనేది వచ్చేస్తూ ఉంటుంది. అందుకోసం అనేసి మనము మనకి రోజు కాకపోయినా ఒక 15 డేస్కి ఒకసారి లేదంటే మంత్లీ వన్ టైం ఈ విధంగా మనం కనుక చేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. చూడండి ఎంత మురికి అనేది మీకు బాగా కనిపిస్తుంది కదా వీడియోలో, ఇలా అయితే వస్తుందన్నమాట. అందుకోసం అనేసి మనం ఫ్రీగా ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న టిప్స్ కనుక చేసుకున్నాం అనుకోండి, మన ఇంట్లో ఏ వస్తువు కూడా రిపేర్ రాకుండా ఉంటుందన్నమాట. ఇంటికి ఇల్లాలే కదండి, ఈ డబ్బులు మిగిలియాలన్నా ఖర్చు పెట్టాలన్నా, అందుకోసం అనేసి మన డబ్బులకు వేస్ట్ కాకుండా ఉండాలి అని అంటే ఇలా ట్యాబ్లెట్స్ను కూడా వేస్ట్ కాకుండా ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ని అయితే ఫాలో అయ్యారు అనుకోండి చాలా ఉపయోగం ఉంటుందండి. చూడండి ఇప్పుడైతే నీట్గా కడిగేసిన తర్వాత ఇప్పుడైతే తూర్చి చూపిస్తున్నాను. ఈ బర్నర్స్ అయితే ఇవి నల్లగా ఉండేటివేనండి. గోల్డ్ కలర్ ఉండేటివి అయితే గోల్డ్గా వస్తాయి. ఇవైతే బ్లాక్వి కాబట్టి బ్లాక్గానే ఉన్నాయి. మళ్ళీ ఇవి గోల్డ్ కలర్ రాలేదని కమెంట్ చేయొద్దండి. సో ఇవండి ఈరోజు టిప్స్. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లేట్స్ తోటి ఇన్ని ఉపయోగాలని ఖచ్చితంగా షాక్ అయి ఉంటారు కదా. టిప్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye.